అదంతా విన్న సాగర్, హైదరాబాద్లో మన సెక్టార్ గురించి ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకునే బాధ్యత నీదే. ముఖ్యంగా సీక్రెట్ కింగ్డమ్లో నివసిస్తున్న మన సెక్టార్కి సంబంధించిన బిగ్ షాట్స్ అందరితో ఎప్పటికప్పుడు టచ్లో ఉండు, అది మనకి మంచి చేస్తుంది అని నోటికి వచ్చింది చెప్పాడు. అయితే యాదృచ్ఛికంగా సాగర్ చెప్పిన విషయం నిజమే కావడంతో అతనే అలయన్స్ మాస్టర్ అని పూర్తిగా నమ్మేశాడు అధీరా. దాంతో తన రహస్యం ఎక్కడ బయటపడుతుందోనని భయపడిన అధీరా అతని ముందు ఉండలేక, మీరు ప్రశాంతంగా భోజనం చెయ్యండి మాస్టర్, నేను బయట వెయిట్ చేస్తాను అని అక్కడి నుండి వేగంగా బయటకు వెళ్ళిపోయాడు. చాలాసేపటి నుండి అలాంటి అవకాశం కోసమే ఎదురుచూస్తున్న సాగర్ వేగంగా తన భోజనం ముగించి అక్కడి నుండి తప్పించుకునే మార్గం కోసం తీవ్రంగా ఆలోచించాడు. ఇంతలో అతని దృష్టి దూరంలో ఉన్న వైన్ బాటిల్ మీద పడటంతో వెంటనే బుర్రలోకి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. ఎస్, ఇది కరెక్ట్. ఇలా చేస్తే ఇక్కడి నుండి తప్పించుకోవడానికి ఎక్కువ సమయం దొరుకుతుంది అని అప్పటికప్పుడే ప్యాకెట్లో ఉన్న పౌడర్ వైన్ బాటిల్లో మిక్స్ చేసి అధిరాను లోపలికి పిలిచాడు. కాసేపటికి లోపలికి వచ్చిన అతనితో, నేను చాలా కాలం తర్వాత ఇక్కడికి వచ్చాను కదా, అందుకు గుర్తుగా ఈ వైన్ బాటిల్స్ మన వాళ్ళందరికీ ఇచ్చి పార్టీ చేసుకోమన్నానని నా మాటగా చెప్పు అని ఆర్డర్ వేశాడు సాగర్. ఆ మాటకి ఆశ్చర్యపోయిన అధీరా, మీరు బాగా సంతోషంలో ఉన్నప్పుడే వైన్ తాగడానికి పర్మిషన్ ఇస్తారని విన్నాను, అలాంటిది ఇప్పుడు ఇస్తున్నారంటే విషయం ఏంటో తెలుసుకోవచ్చా మాస్టర్ అని ప్రశ్నించాడు. ఓహో, నేనిక్కడికి రావడం నీకు పెద్ద విశేషం కాదన్నమాట, అందుకే నన్నే ప్రశ్నిస్తున్నావు అని గంభీరంగా అడిగిన సాగర్ని చూసి తడబడి, అయ్యో, నా ఉద్దేశం అది కాదు మాస్టర్, ఇప్పుడే మీ ఆర్డర్స్ అందరికీ చెప్తాను అని వైన్ బాటిల్స్ తీసుకొని హడావిడిగా బయటకు వెళ్ళిపోయాడు అధీరా. కాసేపటికి సాగర్ ప్లాన్ ఫలించి అధీరా ఇంకా అతని మనుషులు అందరూ వైన్ తాగి మత్తులోకి వెళ్ళిపోయారు. ఒకసారి అందర్నీ పరీక్షించి స్పృహలో లేరని నిర్ధారించుకొని ఆఫీసర్ జ్యోతి ఉన్న బోన్ దగ్గరికి వచ్చిన సాగర్ వెంటనే డోర్ ఓపెన్ చేసి ఆమె బయటికి రావడంలో సాయం చేశాడు. అదంతా గమనించిన రాజీవ్ తనను కూడా విడిపించమని సాగర్కి ఆర్డర్ వేశాడు. దాంతో కోపం వచ్చిన సాగర్ తన కాళ్లు పట్టుకుని అడుక్కుంటే తప్ప విడిపించనని స్పష్టంగా చెప్పడంతో ఆఫీసర్ జ్యోతి బలవంతం మీద అతను చెప్పినట్టే చేశాడు రాజీవ్. కాసేపటికి ముగ్గురు ఆ ప్రదేశంలో నుండి బయటపడి ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు.
విల్లాలో కూర్చొని మధ్యాహ్నం నుండి రాని సాగర్ కోసం ఎదురుచూస్తూ అప్పటికి వందోసారి అతని మొబైల్కి కాల్ చేసింది అఖిల. అప్పటికి అతని mobile out of coverage area అని రావడంతో నిస్సహాయంగా ఫీల్ అవుతూ, నన్నిక్కడ ఒంటరిగా వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయావు సాగర్? నేనున్న పరిస్థితి నీకు కొంచెం కూడా గుర్తులేదా? నాకు భయం వేస్తుంది, తొందరగా రా అని మనసులోనే వేడుకుంటూ సోఫాలోనే అతని కోసం ఎదురుచూస్తూ నిద్రపోయింది అఖిల. అర్ధరాత్రి సమయంలో డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చిన సాగర్ సోఫాలో గాఢ నిద్రలో ఉన్న అఖిలను చూసి దగ్గరికి వెళ్ళి, సారీ బంగారం, నా కోసం చాలా వెయిట్ చేశావు కదా, నీ బాధ క్షణాల్లో తీరిపోయేలా రేపు సర్ప్రైజ్ ఇచ్చి నీ కళ్ళల్లో ఆనందం చూస్తాను అని సున్నితంగా ఆమె నుదుటిన ముద్దు పెట్టి జాగ్రత్తగా ఎత్తుకొని తీసుకువెళ్లి గదిలో పడుకోబెట్టాడు. ఆ తర్వాత ఫ్రెష్ అయి స్టడీ రూంలోకి వెళ్లిన సాగర్ అధీరా గదిలో దొరికిన power training art book open చేసి శ్రద్ధగా చదవడం మొదలుపెట్టాడు. ఆ బుక్లో రకరకాల శక్తుల గురించి, లెవెల్స్ గురించి వివరంగా రాసి ఉన్న ఇన్ఫర్మేషన్ చదివిన సాగర్కి వాటి మీద సాధన చెయ్యాలని బలంగా అనిపించింది. ఇంతలో ఒకచోట రెడ్ కలర్ లెటర్స్లో రాసి ఉన్న మ్యాటర్ అతన్ని ఆకర్షించింది. దాని సారాంశం ఏంటంటే, పవర్ ట్రైనింగ్ ఆర్ట్ కేవలం అలయన్స్ సెక్టార్ వాళ్ళు మాత్రమే యూజ్ చేయగలిగే సుప్రీం టెక్నిక్ అని, అలయన్స్ చక్రవర్తి మినహా మరెవరికీ నేర్చుకోవడానికి అనుమతి లేదని, ఎవరైనా నియమాలు అతిక్రమిస్తే వాళ్ళకి అత్యంత కఠినమైన క్రూరమైన శిక్షలు విధింపబడతాయని చదివిన సాగర్ ఒంటిమీద రోమాలు భయంతో నిక్కబొడుచుకున్నాయి. ఓ గాడ్! కేవలం చక్రవర్తి మాత్రమే నేర్చుకునే అర్హత కలిగిన టెక్నిక్స్ ఉన్న బుక్కు అధీరా దగ్గరికి ఎలా వచ్చింది? అంటే ఇందులో ఉన్న టెక్నిక్స్ అన్నీ నియమాలకు విరుద్ధంగా అతను నేర్చుకోవాలని అనుకున్నాడా? అందుకే నన్ను మాస్టర్ అనుకుని అంతగా భయపడ్డాడా? అసలు ఈ బుక్ ఎక్కడి నుండి దొంగలించాడు అని ఆశ్చర్యంగా అనుకున్నాడు సాగర్. ఆ ఆలోచనలతోనే రాత్రంతా గడిపిన సాగర్ ఉదయాన్నే స్టడీ రూమ్ నుండి బయటకు వచ్చేసరికి హాల్లో కూర్చున్న అఖిల కనిపించింది. అదే సమయంలో యథాలపంగా తలెత్తి చూసిన అఖిలకు ఎదురుగా సాగర్ కనిపించడంతో టక్కున పైకి లేచి వేగంగా అతని దగ్గరికి వెళ్ళి, నీకసలు బుద్ధుందా సాగర్? నిన్నంతా ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళావ్? కనీసం ఒక్క కాల్ కూడా చెయ్యలేదు. నేను కంగారు పడతాను అన్న ఆలోచన కూడా నీకు లేదా? నువ్వు కూడా నన్ను బాధలో ఒంటరిగా వదిలేశావా అని కన్నీళ్లు పెట్టుకుంటూ అడిగింది. ఆమె పరిస్థితికి బాధపడిన సాగర్, I'm very sorry Akhila, నిన్న అనుకోకుండా ఒక ఆఫీస్ ప్రాబ్లంలో ఇరుక్కుపోయాను. అదంతా సాల్వ్ చేసుకొని వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. నీకు ఇన్ఫార్మ్ చేద్దామంటే అక్కడ సిగ్నల్స్ లేవు. Please don't cry. ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకుంటాను అని భరోసా ఇచ్చాడు. It's okay సాగర్, నేనున్న బాధలో కాస్త ఓవర్గా రియాక్ట్ అయ్యాను. నేనే నీకు సారీ చెప్పాలి. సరే, ఇప్పుడు నీ ప్రాబ్లం సాల్వ్ అయ్యింది కదా అని అడిగింది అఖిల. యా, అయిపోయింది. ఇక ఈ రోజంతా నీతోనే అని సాగర్ చెప్తూ ఉండగానే అఖిల మొబైల్ రింగ్ అయింది. కాల్ అటెండ్ చేసి మాట్లాడిన ఆమె ముఖం కోపంగా మారిపోయింది. ఇంతకీ అఖిలకి కాల్ చేసింది ఎవరు? ఆమె ఎందుకంత కోపంగా రియాక్ట్ అయింది? మళ్ళీ ఏమైనా సమస్య వచ్చిందా? సాగర్ చేసిన మోసం తెలిసిన తర్వాత అధీరా రియాక్షన్ ఎలా ఉంటుంది? నెక్స్ట్ ఏం జరగబోతుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Stay tune to Pocket F M.